వచ్చి ఏడుతున్నా యేసునామములో వెళ్ళిపో అని చెప్పి గద్దించి. స్తోత్రం.
హల్లెలూయా.
పోయి పాతాళంలో ఏడుచుకోవాలి, ఏడుకొచ్చి ఏడిస్తే. దైవజనుడు మన ఇంటికి వస్తే ఆశీర్వాదం వస్తుంది, ఆయనతో పాటు దైవ సన్నిధి వెలుగు వస్తుంది. స్తోత్రం. ఇంట్లో చెప్తున్న మనకు తెలియదండి, మనకు తెలియకుండానే ఏదో ఒక పూర్వకంగా దురాత్మలు, అపవిత్రాత్మలు, చీకటి శక్తులు అవి మన ఇళ్లలో ప్రవేశించి చాప కింద నీరులాగా మనకు తెలియకుండానే మన జీవితాల్లోకి ఎంటర్ అయిపోయి రకరకాల రకరకాల శోధనలకి మనల్ని గురి చేస్తూ ఉంటాయి. మనకు తెలియదు అది, తెలుసునా? తెలియదు అది. మనకు మేలుకరంగా, మనకు ఉపయోగకరంగా చూపించినట్టుగానే చూపిస్తూ మనల్ని ఆత్మీయంగా పతనావస్థకు తీసుకొని వెళ్ళిపోతాయి, మనల్ని నాశనానికి నడుపుతుంటాయి. ఆత్మీయతలో పడగొట్టడానికి, భక్తి చేయకుండా నీరసానికి, నిరుత్సాహానికి తీసుకొని వెళ్ళే పని ఎవరిది? దురాత్మలది. అప్పుడు దేవుడు తన దాసుని ఇంటికి పంపించి ప్రార్థన చేయించి ఆ దురాత్మలు గర్దిస్తూ ఉంటాడు. స్తోత్రం.
హల్లెలూయా.
అది మంచిది. వెలుగు ఎంటర్ అయిన కాడ ఆటోమేటిక్గా చీకటి నిలబడేదానికి అవకాశం లేదు.
లేదు.
వెలుగు ఎక్కడికి వస్తుందో ఇక నువ్వు చీకటి పొమ్మ, మమ్మ కదా పొమ్మ అంటావా? ఎవడో దన్నినట్టే బాధ చీకటి. స్తోత్రం.
హల్లెలూయా.
వెలుగు వచ్చిన వెంటనే చీకటి ఆటోమేటిక్గా వెళ్ళిపోవలసిందే. అలాగా దైవజనుడు మన ఇంట్లో అడుగు పెడుతున్నాడంటే ఆయనతో పాటు దేవుడు, ఆయన సన్నిధి కూడా కదిలి వస్తూ ఉంది. ఆమేన్.
హల్లెలూయా.
అవి ఏం చేసినంటే నేరుగా ఇటు వచ్చినాయి. ఇక్కడ దేవుని శక్తి ఏ విధంగా కదులుతుందో మీకు సంగతి తెలుసా? దెయ్యం కూడా అంతగా పోరాడుతుంది. దేవుని శక్తి ఏ విధంగా కదులుతుందో దయ్యం కూడా ఏదో ఒక రూపేణ, ఏదో ఒక రూపేణ. కొన్నిసార్లు వర్క్ మీద దాడి చేయటం, అంటే పని మీద, పని చేసేటప్పుడు దాడి చేయటం. కొన్నిసార్లు దేవుని బిడ్డల మధ్య పని చేయటం. స్తోత్రం.
హల్లెలూయా.
దయ్యాన్ని నిందిస్తున్నానండి నేను, మీరెవరు ఫీల్ అవ్వద్దు మళ్ళీ. స్తోత్రం. కొన్నిసార్లు అది చేసే మోసం ఇది, ఆత్మీయతకు దూరం చేయటం. దేవుడు ఏ విధంగా ఇక్కడ కదిలి కార్యం చేస్తాడు. కొంతమంది ఏమో, కొంతమంది సాక్ష్యాలు నాకు ఫోన్లు చేసి చెబుతుంది, ఇక్కడ పెద్ద సర్పం కానొచ్చిందని చెప్పిద్ది ఒక ఆమె. స్తోత్రం. పెద్ద సర్పం ఒకటి కాదు, నాలుగైదు తలకాయల సర్పం కానొస్తుంది ఇక్కడ అని చెప్పిద్ది ఒక ఆమె. మరొక ఆమె చెప్పిద్ది ఇక్కడ పెద్ద సిలువ కానొస్తుందని చెప్పిద్ది. పెద్ద సిలువ, సిలువలో నుంచి యేసయ్య రక్తం ఈ మందిరం మీద, ఇంటి మీద కారుతూ ఉందని ఒక ఆమె చెప్పింది. అంటే దేవుని ప్రభావం బలంగా జరుగుతుంది, దుష్టుడి దాడి కూడా జరుగుతుంది.
అర్థమవుతుందమ్మా?
అర్థమవుతుంది.
అర్థమవుతుందా? కాబట్టి మెలకువగలిగిన వాడు, చురుకైన వాడు, చురుకైన వ్యక్తి దేవుని కదలికేదో దయ్యం కదలికేదో చురుగ్గా పట్టుకోవాలంతే. నీవు ఆత్మీయంగా బలహీన పడుతున్నావు అని అంటే వెంటనే టర్న్ అవ్వాల. ఎటు?
దేవుడు
నీవుగాక ఎవ్వరు నాకు లేరయ్యా.
లేరయ్యా,
నీవుగాక ఎవ్వరు నాకు లేరయ్యా, నీవే నీవే నా ప్రాణము, నీవే నా సర్వము.
నీవే
శత్రువుల చేతులలో చిక్కుకుంటిని, సూటిపోటి మాటలతో నలిగిపోతిని, శత్రువుల చేతులలో చిక్కుకుంటిని, సూటిపోటి మాటలతో నలిగిపోతిని. తండ్రి నీ వైపు నేను చూసిన క్షణమే, ఆ తండ్రి వైపు నేను చూసిన క్షణమే, కష్టమంతయు తీరిపోయెను, బాధలన్నీయు తొలగిపోయె. నీవుగాక ఎవ్వరు
నాకు లేరయ్యా, నీవుగాక ఎవ్వరు నాకు లేరయ్యా,
నీవే నీవే నా ప్రాణము, నీవే నీవే నా సర్వము, నీవే నా ప్రాణము, నీవే నీవే నా సర్వము. వెంటనే దేవుని వైపు తిరగాల, వెంటనే దేవుని పాదాలు పట్టుకొని నేను జారిపోతున్నాను, నేను బలహీన పడిపోతున్నాను ప్రభుని వెంటనే దేవుని పాదాలు పట్టుకొని తిరిగి మరలా ఆత్మీయంగా మనల్ని మనం బలపరుచుకోవాలి. తిరిగి మరలా దేవుని దగ్గరికి రావాలి.
బలపరుచుకోవాలి.
స్తోత్రం.
హల్లెలూయా.
మరి లేకపోతే చాలా చురుకుగా మోసం చేస్తాడు వాడు. దెయ్యంగడి కుట్ర, దెయ్యంగడి మోసం, చురుకుగా చురుకుగా దేవుని పిల్లలు మోసం చేయడం. కాబట్టి సేవకుల కోసం ప్రార్థన చేయటం అనేది టిక్కు పెట్టకూడదు. ప్రతిరోజు ప్రార్థన చేస్తూ ఉండాలి. దేవుడు ఇంకా రాబోతున్న దినాల్లో ఈ పరిచర్ని విస్తరింపజేస్తాడు. మన ప్రార్థన దేవుడు వ్యర్థంగా పోనీయడు. ఇంకోటి, నశించిపోయే ఆత్మల కోసం ప్రార్థన చేస్తున్నారు, రక్షణల కోసం చేస్తున్నారా?
చేస్తున్నాం.
చేస్తున్నారా? తప్పనిసరిగా చేయండి. దేవుని కృపను బట్టి గడిచిన సంవత్సరంలో 25 ఆత్మలకు రక్షణ మనం ఇచ్చాం. స్తోత్రం.
హల్లెలూయా.
24లో. మరి ఇప్పుడు 25, 25, 25
50.
దేవుడు చేస్తాడా?
చేస్తాడు.
అమ్మా ఇంకా చిన్నగా చెప్పండి.
చేస్తాడు. చేస్తాడు.
అది ఆయన చేస్తాడు. ఆయన చేస్తాడని మనం మేల్కొని కూర్చున్నామా? ఆయన ఎట్ట చేస్తాడు? నీ ద్వారానే చేస్తాడు. ఆయన ఎట్ట చేస్తాడు? నీ ద్వారానే చేస్తాడు. ఆయనకి కాళ్ళు చేతులు లేవు భూమి మీద. నువ్వే ఆయన కాలు కానీ చెయ్యి కానీ నోరు కానీ, ఆయన సర్వ శరీరం నువ్వే.
ఆమేన్.
ఆయన ఆత్మరూపిగా ఉండి నీలో ఉండి నీ వెంట ఉండి ఆలోచన చెబుతూ ఉంటాడు. ఇప్పుడు ఆయన నోరు నువ్వే, ఆయన కాలు చెయ్యి, ఆయన సర్వ బాడీ నువ్వే. ఈ శరీరము ఆయనతో సహకరించాలి. ఎవరితో?
దేవునితో.
యేసయ్యతో సహకరించినప్పుడు ఆయన పని భూమి మీద జరిగింది.
జరుగుతుంది.
హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి మన ప్రార్థనలు దేవుడు ఆలకిస్తూ ఉన్నాడు. ఆయన గొప్ప కార్యాలు చేస్తూ ఉన్నాడు. సమస్త ఘనత మహిమ ప్రభావములు యేసుకే చెల్లునుగాక.
ఆమేన్.
మంచిది, ఇంకా ఆలస్యం చేయొద్దు. దేవుని మాటలు, దేవుని వాక్యము ధ్యానం చేసుకుందాం.